ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ దామోదర, నేను చెయ్యు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము తండ్రి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పదవ అధ్యాయం. అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం. జనకుడు వశిష్ఠుల వారిని కాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామిలుడు ఎవడు? వాడి పూర్వజన్మము ఎటువంటిది? పూర్వజన్మమున ఎట్టి పాపములు చేసియుండును? ఇప్పుడు విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయి తరువాత ఏమి జరిగెను వివరించవలసిందిగా ప్రార్థించెను. అంత నా మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక, అజామిలుణ్ణి విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయి తరువాత యమకింకరులకు తమ ప్రభువగు యమధర్మరాజు కడకేగి, ప్రభు తమ ఆజ్ఞ ప్రకారము అజామిలుని తీసుకొని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిలుణ్ణి విమానమెక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. మేము చేయునది ఏమీ లేక విచారించుచు ఇచుటకు వచ్చిన వారము అని భయకంపితులై విన్నవించుకురి. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదు కదా! దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకొని, ఓహో, అదియు సంగతి. తను అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసియుండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకొని పోయిరి. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేయుదరో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును గనుక అజామిలునికి వైకుంఠ ప్రాప్తి కలిగెను గదా అని అనుకొను. అజామిలుడు పూర్వజన్మంలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైన అందం చేత, సిరి సంపదల చేతను, బలము చేత గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయం యొక్క ధనమును అపహరించుచు శివుని విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యములను పెట్టక దుష్ట సహవాసములను మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెను. ఒక్కొక్కప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదములుంచి పరుండేవాడు. ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైన దగుటచే చేయునది లేక ఆమె భర్త చూచియు చూడనట్లుండి భిక్షాటనకై ఊరూరా తిరుగుచూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండేవాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి ఏదో వేళకు ఒకనాడు పొరుగూరికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యం కూరలు నెత్తిన పెట్టుకొని వచ్చి అలిసిపోయి, నాకు ఈ రోజున ఆకలి మిక్కటగానున్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో ననెను. అందులకామె చీదరించుకుని నిర్లక్ష్యంతో కాళ్ళు కడుగునకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నైనా ఎత్తి చూడక విటునిపై మనస్సు గలదై మొగనిని తూలనాడుట వలన భర్త కోపం వచ్చి మూలనున్న కర్రతో బాదెను. అంత ఆమె భర్త చేతికర్ర లాగుకొని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసెను. అతడు చేయునది లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనకు వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడిలిపోయాను కదా అని సంతోషించి ఆమె రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండియుండగా ఒక చాకలివాడు ఆ దారి పోవుచుండెను. అతని పిలిచి, ఓయి, నీవీ రతిక్రీడ నీవీ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అంతనా చాకలి, తల్లి, నువ్వు బ్రాహ్మణ పడతివి, నేను నీచ కులస్థుడని చాకలివాడును. మీరీ విధంగా పిలుచుట యుక్తము కాదు. నేనెట్టి పాపము చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకొని అతడి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చన శివార్చకుని కడకేగి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధముల బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయం ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపము ఒడిసిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనయ్యి మహా అపరాధం చేసి అని పశ్చాత్తముంది ఒక కూలివానిని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురావాల్సిందిగా నదికి పంపెను. కొన్ని దినములు గడిచిన తరువాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులు క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి యామె మంచి నడవడిక నవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చనకు నేదియు వ్యాధి సంక్రమించి దినదినమున క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరకముల కూపముల పడి నానా బాధములు పొంది మరల నరజన్మమెత్తి సత్యవ్రతుడగును. బ్రాహ్మణోత్తమునకు కుమార్తుడై కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతార్చన చేసి ఉండుట వలన నేడు జన్మముల పాపములు నశించుటచే అజామిళుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరి అని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుడు భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తుడై చనిపోయెను. అనేక యమదూతలు యమ మాతనలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని జ్యోతిష్కుడు చెప్పెను. మాలవాడు శిశువుని తీసుకొని పోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో నాకు విప్రుడు ఆ దారిన పోవు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకొని పోయి తన ఇంట దాసీకిచ్చి పోషించమనెను. ఆ బాలికకు అజామిలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతమే ఇదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావముల వలనే ఎటువంటి వారినైనా మోక్షముందగలరు. గాన కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారి ఇహ పర సుఖములు పొందగలరు. దశమ అధ్యాయము పదవ రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ. బ్రహ్మమురారిసురార్చితలింగ నిర్మలభాషితశోభితలింగ జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగ బుద్ధివివర్ధన కారణలింగ సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగ ఫణిపతివేష్టితశోభితలింగ దక్షసు యజ్ఞ వినాశకలింగ తత్ప్రణమామి సదాశివలింగ. కుంకుమచందనలేపితలింగ పంకజహారసుశోభితలింగ సంచిత పాప వినాశకలింగ తత్ప్రణమామి సదాశివలింగ. దేవగణార్చిత సేవితలింగ భావై భక్తి విరేవచలింగ దినకర కోటి ప్రభాకరలింగ తత్ప్రణమామి సదాశివలింగ. అష్టదలోపరివేష్టితలింగ సర్వసముద్భవ కారణలింగ అష్టదరిద్ర వినాశకలింగ తత్ప్రణమామి సదాశివలింగ. సురుగురు సురవర పూజితలింగ సురవన పుష్ప సదాచితలింగ పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యః పఠే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సామోదతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం దామోదర, నేను చదివినటువంటి కార్తీక పురాణంలో ఎటువంటి తప్పులైనా ఉన్నచో క్షమించు స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.